బెల్లంపల్లి పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మరోసారి మున్సిపల్ చైర్పర్సన్ పదవిలో కొనసాగేందుకు సహకరించిన ఎమ్మెల్యే వినోద్, కౌన్సిలర్ సభ్యులకు CHAIRPERSON SHWETA కృతజ్ఞతలు తెలిపారు. కౌన్సిలర్ల వినతి మేరకు జిల్లా కలెక్టర్ నేడు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అవిశ్వాసం వీగిపోవడం తెలిసిందే. దీంతో ఆమె మరోసారి వైస్ చైర్పర్సన్గా కొనసాగుతున్నారు.
పెద్దలు, గౌరవనీయులు, గౌరవ ఎమ్మెల్యే గడ్డ వినోద్ సార్ గారికి నా యొక్క నమస్కారాలు. నా యొక్క చైర్మన్ పదవి నుంచి నన్ను గద్దె దింపించడానికి ఎంతోమంది ఎన్నో కుట్రలు చేయడం జరిగింది. కానీ నా వెంట ఉండి మనోహర్ అన్న గారు కానివ్వండి, బండి ప్రభాకర్ అన్న గారు కానివ్వండి, నాయక్ గారు, అదేవిధంగా గౌరవ కౌన్సిల్ సభ్యులు సూరం సంగీతక్క గారు, కెంశెట్టి సరతక్క గారు, అదేవిధంగా విజయక్క గారు, పత్తిపాక రేణుక గారు, అదేవిధంగా నీలి కృష్ణన్న గారు, మాటూరు మదన్న గారు, కొమ్ముల సురేష్ అన్న గారు, గుజ్జరవన్న గారు, ప్రతి ఒక్కరు నాకు సహకారం అందించి, అదేవిధంగా మన కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, కాంగ్రెస్ పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో ఈరోజు నేను అవిశ్వాసాన్ని నెగ్గి మళ్ళీ చైర్మన్ పదవిలో కూర్చోవడం జరుగుతుంది. దీనికి పూర్తిగా సహకరించినటువంటి మన గౌరవనీయులు పెద్దలు, మన గౌరవ ఎమ్మెల్యే గడ్డ వినోద్ సార్ గారికి నా యొక్క శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరి యొక్క సహకారంతో మన యొక్క బెల్లంపల్లి పట్టణాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలియజేస్తున్నాను. మరి ఇంకొక విషయం ఏంటంటే, బండి ప్రభాకర్ అన్న గారు కూడా వైస్ చైర్మన్ లీడ్లో ఉండేది. కానీ అన్నగారు స్వతంత్రంగా ఈరోజు నా యొక్క చైర్మన్ పదవిని కాపాడడానికి అన్నగారు కూడా నాకు సహకారం అందించడం జరిగింది. కావున ప్రత్యేకంగా బండి ప్రభాకర్ అన్నగారు కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనోహర్ అన్నగారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.